నమస్తే, welcome to today 18 news. Peddapalli జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం జాఫర్ ఖాన్ పేటలో తడిసిన వరి ధాన్యాలను పరిశీలించడానికి వచ్చిన బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉష మాట్లాడుతూ, తడిసిన వడ్లను, మొలకెత్తిన వడ్లను కూడా కొంటాం అన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ అని ప్రశ్నించారు.
గన్ని కుప్పలు ఇంకా అవన్నీ పోని వడ్లు.
ఇప్పుడు మేమందరం కూడా జఫర్ ఖాన్పేట్ గ్రామం, కాల్వ శ్రీరాంపూర్ మండలంలో ఉండడం జరిగింది. మరి ఇక్కడ ఐకేపీ సెంటర్లో ఎటు చూసినా కూడా తడిసిన వడ్లే కనిపిస్తుంది. పెద్దపల్లి నుంచి వచ్చేటప్పుడు హనుమంతునిపేటలో ఇదే స్థితి, రాంపల్లిలో ఇదే స్థితి, మళ్ళీ ఇప్పుడు జఫర్ ఖాన్పేటలో కూడా మొత్తం ఎటు చూసినా కూడా వడ్లన్నీ కూడా తడిసిపోయి ఉన్నాయి. వచ్చేది వానాకాలం, అది రానే వచ్చేనాయే. మళ్ళీ రోహిణి కూడా ఈ రోజు నుంచి మొదలైంది. అయినప్పటికీ కూడా గిన్ని వడ్లు ఇంకా కొనలేదు అని అంటే మరి ఈ ప్రభుత్వం పడుకున్నదా, నిద్రపోయే ఉందా, ఇంకా లేచేది ఉండదా అని చెప్పి ప్రశ్నిస్తాను. చెప్పే మాటలేమో కొండ అంతుంటాయి, కానీ చేసేదేమో గోరంతుంటుంది. ఏడా కట్టింగ్ అసలు 1 కిలోకి మించి కట్టింగ్ పెట్టము అని చెప్పేసి, అరకిలో మించి కట్టింగ్లు పెట్టము అని చెప్పేసి, గా మొదట్లో ఆ ఒక్క రోజు 2 రోజులు మా అంటే ఎక్కువ లేకో వారం రోజులు అట్లా చేసిళ్ళు. కానీ దాని తర్వాత నుంచి మళ్ళీ ఈ కట్టింగ్ గోసతోటే రైతులందరూ కూడా అదే సమస్యతోటి బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ వడ్లన్నీ కూడా తడిసినా కూడా కొంటామని చెప్తాళ్ళు, మొలకొచ్చినా కూడా కొంటామని చెప్తాళ్ళు. కానీ అక్కడ చెప్పే మాటలు అట్లున్నాయి, కానీ చేసేది ఎట్లుందంటే ఈ మొలక రాని కూడా ఈ చుట్టుపక్కలంతా మొలకొస్తే మధ్యలో ఏం మంచిగా ఉంటాయి, కానీ ఆ మధ్యలో వడ్లని కూడా 10 కిలోల కట్టింగ్ దాకా పెట్టి తీసుకుంటారు. మరి ఇప్పుడెవరు వచ్చి మాట్లాడతారు పెద్దపల్లి నియోజకవర్గంలో? జఫర్ ఖాన్పేట్ గ్రామానికి మీరు వచ్చి మాట్లాడగలుగుతారా? మరి ఈడికి రండి, ఇక్కడ ఉండే గ్రామం యొక్క, ఈ గ్రామంలో ఉండేటటువంటి రైతుల యొక్క సమస్యలని మీరు తెలుసుకొని ఈ వడ్లని వెంటనే కొనుగోలు చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కట్టింగ్ లేకుండా కొనుగోలు చేయాలి. తేమ శాతం ఎంత ఉన్నా కూడా కొనుగోలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి హామీల కిందికి వస్తే ఒకటి రెండు కాదు, పుష్కలాన్ని హామీలు ఇచ్చింది. డిసెంబర్ 9వ తారీఖే రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ అని చెప్పి పరిగెత్తు పరిగెత్తు అని చెప్పేసి రైతన్నని పరిగెత్తే విధంగా చేసింది. నేడు 5 నెలలు అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఇంకా ఆందోళనలో రైతన్నలు ఉన్నారు. అదేవిధంగా మరి వడ్లకి 500 రూపాయల బోనస్ అని చెప్పి మొన్ననే ఎలక్షన్లు అయిపోయిన వెంటనే ఆ ఓట్లన్నీ బ్యాలెట్ డబ్బాల పడ్డాయో పడలేదో నెక్స్ట్ మరుసటి దినమే అది కేవలం సన్న వడ్లకి, సన్న రకం వడ్లకి మాత్రమే అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ యాసంగి కాలంలోనే చూస్తే 2,40,000 టన్నుల ధాన్యం ఇక్కడ నుంచి కొనుగోలు చేస్తే దీంట్లోకెళ్ళి కేవలం 6,085 టన్నులు మాత్రమే సన్న రకం వడ్లు. మరి మీరు ఇచ్చే 500 బోనస్ రైతన్నలకి అందాలా వద్దా? మరి వచ్చే యాసంగికి కూడా గిట్లనే ఉంటే మీరు బోనస్ అని చెప్పి ఇచ్చిన హామీ ఇంకా దేనికి పనికి వస్తుంది? మళ్ళా అట్లనే మళ్ళీ సన్న రకం ఇప్పుడు పండిస్తున్న సన్న రకం కూడా ఇక్కడ నుంచి అన్న కొనుగోలు చేస్తున్నారా? బోనస్ అనేది పక్కన ముచ్చట, అసలుకి ఈ యాసంగి కాలంలో బోనస్ వేయలేదు. మళ్ళీ రెండో ముచ్చట, ఈడ నుంచి సన్న రకం వడ్లు అసలు కొనుగోలు చేయడమే జరుగుతలేదు. మరి ముఖ్యంగా ఇక్కడ ప్రాంతాల, ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కొనుగోలు చేయట్లేదు. ఎందుకు అని అడిగి ఆరాధిస్తే ఈ సన్న రకం వడ్లు యాసంగి కాలంలో వండిన అన్ని నూకలైపోతే అందుకే మేము కొనం పో అని చెప్పి రైస్ మిల్లర్లు అందరు దొబ్బేస్తారు రైతన్నలే. మరి రైతన్నల పక్షాన ఉండి మాట్లాడాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం నేడు అసలు కళ్ళకి కూడా కనబడతలేదు. ఆ మొదట్లోనేమో ప్రెస్ మీట్లు పెట్టిన వెంటనే సమస్య ఏమున్నా మాకు ఫోన్ కొట్టండి ఫోన్ కొట్టండి అని అన్నవాళ్ళు నేడు ఫోన్ కొడితే ఏ నాకే కేసులు ఉన్నాయి, నేనే ఆడ కేసులలో తిరుగుతానా, ఇంకా మీకేం చూడాలి అని చెప్పేసి చేతులు దులుపుకునే పరిస్థితి. మరి ముఖ్యంగా ఇక్కడ కూనారం చెరువు ఒకటి ఉంటుంది. మరి ఈ చెరువుల గత కొన్ని ఏళ్ల నుంచి ఎప్పుడు ఎండిపోంగా ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు చూడలే. కానీ నేడు ఈ కాంగ్రెస్ చేతగానితనం వల్ల, కేవలం దాని చేతగానితనం వల్లనే ఇక్కడ ఉండే నీళ్ళన్నీ కూడా ఎండిపోవాల్సి వచ్చినాయి. మరి ఇంకో సమస్య ఏంటంటే ఇక్కడ జఫార్ ఖాన్ పేట దగ్గర ఒక బ్రిడ్జ్ ఉంటుంది. వర్షాకాలం వచ్చిన వెంటనే అక్కడ ఉన్న చుట్టుపక్కల 20 ఎకరాల పంట పొలాలు అవన్నీ కూడా మునిగిపోతాయి. మరి అట్లాంటి దుస్థితి ఉండి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే మీరు మా వాళ్ళు కాదు అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ వేరు వేరు. మరి బీఆర్ఎస్ ఒక ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా ఎమ్మెల్యే ఒక్కలే కదా. మరి ఈ నియోజకవర్గం మొత్తానికి కూడా ఆ ఎమ్మెల్యే దగ్గరికే సమస్యలు ఏ ఉన్నా కూడా పోతాం కదా. కానీ ఆ 20 ఎకరాలు మా పంట పొలాలు కాదు అంటే కాంగ్రెస్ వాళ్ళ పంటలు లేవు దాంట్లో, అందుకనే మేము చెయ్యము, దాంట్లో ఒక వాగు కాలువ అనేటిది మేము తీయము అని చెప్పేసి చేతులేస్తే ఎత్తేస్తే నేడు ఇక్కడుండే గ్రామస్తులు, ఇక్కడ ఉండేటటువంటి గ్రామస్తులే 1.5 లక్షల రూపాయలు వాళ్ళ జోబులోకి వెళ్ళి పెట్టుకొని, ఎవరు వాళ్ళందరూ హమాలీ చేసేటోళ్ళు, రైతు బిడ్డలు. అట్లాంటి బిడ్డలు నేడు వాళ్ళ జేబులోకి వెళ్ళి 1,50,000 రూపాయలు పెట్టుకొని వాళ్ళ పంట పొలాలు మునగకుండా ఆ కాలువ అందిసిల్లు. మరి ఇన్ని కష్టాలు పడుతున్నా కూడా ప్రభుత్వం ఇంకా మొండి చేయి చూయించుకుంటా వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి విభేదించుకుంటేటటువంటి రాజకీయాలను నేడు మనం చూస్తున్నాం. మళ్ళీ అది మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తం మొత్తంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన రౌడీయిజం. మొన్ననే కొల్లాపూర్ గ్రామం, కొల్లాపూర్ నియోజకవర్గంలో, ఆ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి అని చెప్పేసి ఒక బీఆర్ఎస్ నాయకుడిని ఆయన పైన హత్యాయత్నం, హత్యకి గురి కావడం జరిగింది. మరి బీఆర్ఎస్ నాయకులని సంపుతా కూర్చుంటున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి మేము ఉట్టిగానే కూర్చుంటా ఉట్టిగానే ఉండము, చేతులు కట్టుకొని నిల్సోము. మా కష్టాలకి మేము పోరాటం చేస్తాం. తప్పకుండా రైతన్న పక్షాన రైతన్న కన్నీళ్లు తుడవడానికి మా బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు ఎల్లవేళలా మీ అందరికీ అందుబాటులో ఉండి, మీ వెనకాల కాదు, లాఠీ దెబ్బ ముందే మీకు తగలక ముందే మేము మీ ముందు కూర్చొని ఆ లాఠీ దెబ్బలని మేము తింటాము అని చెప్పేసి మీ అందరికీ కూడా ధైర్యాన్ని తెలియజేస్తూ, మరి ఎక్కడ ఏ ఆపద ఉన్నా కూడా వచ్చి వాలేటటువంటి అగ్ర నాయకత్వం ఉంది. మన కేటీఆర్ గారు ఉన్నారు, కేసీఆర్ సార్ ఉన్నారు. మరి వీరందరి కూడా వారందరి నాయకత్వాన్ని మనం బలపరుస్తూ మన రైతన్నల కన్నీళ్లు తుడిచే పార్టీ మరి బీఆర్ఎస్ పార్టీయే. ఇంతకు ముందు మనకి రైతు బంధు పథకం కానివ్వండి, రైతు బీమా పథకం కానివ్వండి, అమల్లోకి తెచ్చింది కూడా బీఆర్ఎస్ పార్టీయే.